అపనార్థాలే కరెక్ట్ అని నమ్ముతారా?
హ్మ్.
ఇది కూడా పరీక్ష.
విప్లవాత్మక మార్పులకు సంబంధించి ఇందాక చిన్న బ్రేక్ తీసుకుందాం. దాని కంటిన్యూటీ ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన తీసుకురాబోయే విప్లవాత్మక మార్పులు నవరత్నాల రూపంలో చూపించారు. దాన్ని నమ్మే ప్రజలు ఓట్లేశారు అనేది ఓకే, ఇంకా వేరే కారణాలు ఉండి ఉండొచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చూస్తా ఉంటే విప్లవాత్మక మార్పులు ఎవరొస్తే వస్తాయి అంటే టీడీపీ మేనిఫెస్టో ఒక్కటే కనిపిస్తుంది, సూపర్ సిక్స్ మేనిఫెస్టోలోనే కనిపిస్తున్నాయి ఆ మార్పులు. ఓకే, అవి వస్తాయా లేదా, అమలు చేయగలుగుతారా లేదా అనేది సెకండరీ. ఇప్పుడు ఎన్నికల ముందు జనాలకు కనిపించేది ఒక్కటే. అప్పుడు అదే ఆలోచనతో ఉన్న జనం ఇప్పుడు కూడా ఆ మార్పుల కోసం ఆలోచిస్తే ఏంటి పరిస్థితి?
తేడా ఉంది. సూపర్ సిక్స్ మేనిఫెస్టో అభివృద్ధికి సంబంధించింది కాదు, సంక్షేమ పథకాల expansion two point O, Y C P two point O అంతే కదా.
ఉమ్.
అది అభివృద్ధికి కొలమానం ఎట్లవుతుంది? అభివృద్ధి అనేటువంటి దానికి ఆల్రెడీ ఇతను ఒక స్ట్రక్చర్ తీసుకువెళ్ళిపోయాడు గ్రౌండ్ లెవెల్కి. ఇవాళ ఒక మధ్యతరగతి మహిళ, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం పొందే మహిళ, ఇదివరకు మనకు తెలుసు మన ఇళ్లల్లోనే నానిస్తే డబ్బులు అమ్మ ఆ రూపాయలో నుంచి పది రూపాయల్లో నుంచి మనకు ఒక అర్ధ రూపాయో పావలానో ఇవ్వాలి.
ఉమ్.
అదే కదా సుదీర్ఘకాలం పాటు చేయి జాచి తీసుకోవాల్సిందే కదా భర్త దగ్గర, లేదా చేయి జాచకుండా తండ్రి ఇస్తే తీసుకోవడం. కానీ మధ్యతరగతి జీవితాల్లో డబ్బులు అంత ఉంటాయా? ఇది అప్పనంగా ఇవ్వగలిగిన స్టేజ్ ఉంటుందా? బట్ ఇవాళ అయితే ఆ మహిళకి అమ్మఒడి రూపంలోనో, చేయూత రూపంలోనో, లేకపోతే ఆ మధ్యలో వచ్చినటువంటి వివిధ పథకాల రూపంలో కొంత డబ్బులు వచ్చినాయి. ఈవీసీ నేస్తమో ఇట్లాంటి ఒక యాభై వేల రూపాయల దాకా వచ్చినాయి అనుకుందాం. అంటే దగ్గర దగ్గరగా నెలకు వచ్చేటప్పటికి ఒక ఎనిమిది వేలు వేసుకుందాం, లేదా ఐదు వేలు వేసుకుందాం, పన్నెండు ఐదులు వేసుకుందాం, లేదా